ఈరోజు పల్లెటూరుల్లో పేద ప్రజలకు తాగటానికి ఇచ్చే మంచినీళ్ళ మీద ట్యాక్స్ వసూలు చేయడం కోసం, అంటే డబ్బులు వసూలు చేయడం కోసం గవర్నమెంట్ అనేది జీవోలు రెడీ చేస్తుంది. ఇంకా రేపొద్దున పంట పొలాలకు ఇచ్చే నీళ్ళకు కూడా వసూలు చేయడం కోసం కూడా, నీళ్ళకి సాగునీటికి ఇచ్చే వాటి మీద కూడా డబ్బులు వసూలు చేయడానికి, పన్నులు వేయడానికి కూడా గవర్నమెంట్ అనేది ఇంకా రెడీ అయింది. ఇంకా అదే కదా ఉంది. ఇప్పుడు కరెంటు మీద దోచుకున్నారు, దోచుకు తిన్న తర్వాత అక్కడ పై నుంచి ఆర్డర్లు వచ్చి మీరు ఎందుకు ప్రజల దగ్గర నుంచి ఎంత దోచుకు తిన్నారు, ప్రజలకు ఇది డబ్బు ఏదైతే ఎక్స్ట్రా వసూలు చేశారో అది ప్రజలకి ఇమ్మంటే దాన్ని మళ్ళీ నెక్స్ట్ దాంట్లో తక్కువ చేసి ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగనే ఇప్పుడు మంచినీళ్ళ మీద దోచుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఇంకా మిగిలింది ఏముంది? వ్యవసాయం. వ్యవసాయం మీద ఇంకా ఇచ్చే నీళ్ళకు కూడా ఇంకా వీళ్ళు మొదలు పెడతారనమాట. ఇంత దరిద్రంగా గవర్నమెంట్లు అనేవి తయారవుతున్నాయి. ఇది ఒక్కడి గవర్నమెంటే కాదు, ఒక్కడు మొదలు పెట్టుకున్నా అనుకోండి, నెక్స్ట్ వచ్చేవాడు కూడా ఇది కంటిన్యూ చేస్తారు. అదేమంటే మేం చేసింది కాదు వాడు చేసింది అని అంటారు. ఇంకా ప్రజలు అనుభవించాలి అంతే. ఎందుకంటే ఆఖరికి మంచినీళ్ళను కూడా వీళ్ళు వదిలిపెట్టట్లేదు.